హలో, ఎప్పుడైనా గమనించారా? ఒక వెబ్సైట్లో లాగిన్ అయ్యాక వేరే పేజీకి వెళ్తే మళ్లీ లాగిన్ అడగదు. అదెలా సాధ్యం? ఆ వెనకున్న ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ టెక్నాలజీ గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదే JSON Web Tokens. సింపుల్గా చెప్పాలంటే JWTలు.
సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతుందంటే, ఫస్ట్ అసలు మనకు ఈ టెక్నాలజీ ఎందుకు అవసరమో ఒక ప్రాబ్లంతో మొదలు పెడదాం. ఆ తర్వాత JWT అంటే ఏంటో, దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుందో, అది ఎలా పనిచేస్తుందో చూసి ఫైనల్గా ఇది ఎందుకంత బెటరో తెలుసుకుందాం.
రైట్, ముందుగా అసలు సమస్య ఏంటో అర్థం చేసుకుందాం. దీనికోసం మనం రోజూ చూసే ఒక సింపుల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం.
ఒక కాలేజ్ వెబ్సైట్ని ఊహించుకోండి. దాంట్లోకి స్టూడెంట్స్ లాగిన్ అవ్వగలరు, ఫ్యాకల్టీ కూడా లాగిన్ అవ్వగలరు. కానీ ఇద్దరికీ కనిపించే పేజీలు వేరువేరుగా ఉండాలి గదా.
ఇక్కడే అసలు పాయింట్ ఉంది. స్టూడెంట్స్ తమ గ్రేడ్స్ చూసుకోవాలి, కాని మార్చకూడదు. అదే ఫ్యాకల్టీ గ్రేడ్స్ మార్చగలగాలి. అంటే ఎవరి రోల్కి తగ్గట్టుగా వాళ్లకు పర్మిషన్స్ ఇవ్వాలి. దీన్నే టెక్నికల్గా రోల్ బేస్డ్ యాక్సెస్ అంటాం.
మరి ప్రతి పేజీకి వెళ్ళినప్పుడల్లా యూజర్ నేమ్, పాస్వర్డ్ అడగకుండా ఈ పర్మిషన్స్ని ఎలా మేనేజ్ చేయాలి? అక్కడే మనకు హీరోలాగా ఎంట్రీ ఇస్తుంది ఈ JSON web token.
JWT అంటే ఏంటో తెలుసా? సింపుల్గా చెప్పాలంటే అదొక డిజిటల్ ఐడి కార్డ్ లాంటిది. మనం ఒకసారి మన యూజర్ నేమ్, పాస్వర్డ్తో లాగిన్ అవ్వగానే సర్వర్ మనకు ఈ ఐడి కార్డ్ని ఇస్తుంది. సో ఈ ఐడి కార్డ్ మన బ్రౌజర్లో సేవ్ అవుతుంది. ఆ తర్వాత మనం ఏ పేజీకి వెళ్ళినా మన బ్రౌజర్ ఆటోమేటిక్గా ఈ ఐడి కార్డ్ని సర్వర్కి చూపిస్తుంది. దీంతో మనమెవరో సర్వర్కి తెలిసిపోతుంది. మళ్ళీ మళ్ళీ లాగిన్ అడగదు. ఓకే, ఈ డిజిటల్ ఐడి కార్డ్ ఐడియా బావుంది. కానీ అసలు దీని లోపల ఏముంటుంది? దాన్ని ఎలా తయారు చేస్తారు? అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పదండి చూద్దాం.
మీరు ఎప్పుడైనా ఒక JWTని చూస్తే అదొక పెద్ద గజిబిజి టెక్స్ట్ లాగా కనిపిస్తుంది. కానీ జాగ్రత్తగా గమనిస్తే దాని మధ్యలో రెండు చుక్కలుంటాయి. ఎందుకంటే దానికొక పక్కా స్ట్రక్చర్ ఉంది.
చూశారా? ఆ రెండు చుక్కలు ఈ టోకెన్ని మూడు భాగాలుగా విడదీస్తాయి. మొదటిది Header, రెండోది Payload, ఇక మూడోది చాలా ముఖ్యమైనది Signature.
ఈ మూడింటిలో మనకు అత్యంత ముఖ్యమైనది ఈ మధ్యలో ఉన్న Payload. ఇక్కడే అసలు మ్యాటర్ అంతా ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఈ యూజర్ యొక్క రోల్ ఫ్యాకల్టీ అని ఉంది. సో ఈ టోకెన్ ఉన్న వ్యక్తికి ఫ్యాకల్టీకి సంబంధించిన యాక్సెస్ ఇవ్వాలని సర్వర్కి అర్థమైపోతుంది. ఇక చివరిది Signature. ఇది ఒక డిజిటల్ సీల్ లాంటిది. ఎవరైనా మధ్యలో ఈ టోకెన్ని మార్చాలని చూస్తే, అంటే స్టూడెంట్ తమ రోల్ని ఫ్యాకల్టీగా మార్చుకోవాలని ప్రయత్నిస్తే, ఈ Signature మ్యాచ్ అవ్వదు. దాంతో సర్వర్ ఆ టోకెన్ని వెంటనే రిజెక్ట్ చేస్తుంది. సో ఇది చాలా సెక్యూర్ అన్నమాట.
ఓకే, టోకెన్ లోపల ఏముంటుందో మనకొక ఐడియా వచ్చింది కదా. ఇప్పుడు అసలు ఈ టోకెన్ యూజర్కి సర్వర్కి మధ్య ఎలా ట్రావెల్ చేస్తుందో, ఆ ఫ్లో ఏంటో చూద్దాం.
ప్రాసెస్ చాలా సింపుల్. ఫస్ట్ యూజర్ లాగిన్ అవుతారు, సర్వర్ వాళ్ళ డీటెయిల్స్ చెక్ చేస్తుంది. అన్నీ కరెక్ట్ అయితే ఒక JWTని తయారు చేసి యూజర్కి తిరిగి పంపిస్తుంది. ఆ తర్వాత యూజర్ ఏ పేజీకి వెళ్ళినా ఆ JWTని సర్వర్కి పంపిస్తారు. సర్వర్ సిగ్నేచర్ని వెరిఫై చేసి యాక్సెస్ ఇస్తుంది. అంతే. ఇంతకీ పాత పద్ధతులు వదిలేసి అందరూ ఈ JWTల వైపు ఎందుకు పరుగులు పెడుతున్నారు? దీని వెనక ఉన్న ఒకే ఒక్క పెద్ద అడ్వాంటేజ్ ఏంటి?
పాత పద్ధతుల్లో సర్వర్ లాగిన్ ప్రతి యూజర్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే సర్వర్పై చాలా లోడ్ పడుతుంది. కానీ JWTలు వాడితే సర్వర్కి ఎవ్వర్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. టోకెన్ వస్తుంది, దాన్ని చెక్ చేస్తుంది, పని కానిస్తుంది. దీన్నే మనం స్టేట్లెస్ ఆర్కిటెక్చర్ అంటాం.
ఈ స్టేట్లెస్ అవ్వడం వల్ల అప్లికేషన్ పర్ఫార్మెన్స్ అద్భుతంగా పెరుగుతుంది. సర్వర్లు చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తాయి. అందుకే ఈ రోజుల్లో మనం వాడే మొబైల్ యాప్స్లో, ఆధునిక వెబ్సైట్లలో ఎక్కువగా JWTలనే వాడుతున్నారు.
సో ఫైనల్గా ఒక్క ముక్కలో చెప్పాలంటే JWT అనేది ఆన్లైన్లో యూజర్స్ యొక్క ఐడెంటిటీని, వాళ్ళ పర్మిషన్స్ని మేనేజ్ చేయడానికి ఒక చాలా కాంపాక్ట్, సెక్యూర్ ఇంకా ఎఫిషియెంట్ పద్ధతి.
JWTలు ఎంత పవర్ఫుల్ టూలో మనం చూశాం. కానీ ఏ టెక్నాలజీ అయినా మనం దాన్ని ఎంత జాగ్రత్తగా వాడతామనే దానిపైనే దాని భద్రత ఆధారపడి ఉంటుంది. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర ఆపుతుంది.
ఈ JWTల గురించిన విశ్లేషణ మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టెక్నాలజీ విశ్లేషణల కోసం తప్పకుండా మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.